సార్ ఇక అలాగే రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా కూడా వస్తుంది కదా సార్, ట్రైలర్ కూడా రీసెంట్గా రిలీజ్ అయింది. మరి మీ ఒపీనియన్ ఏంటి సార్ ఆ సినిమా పైన?
ఏమంటే ఇప్పుడు ఇందాకనే చెప్పాను కదా, ఎవరు ఏ సినిమా తీసినా ఎవరు సినిమా తీసినా ఒక అభిప్రాయం మాత్రమే. ఆ అభిప్రాయం జనాల్లోకి వెళ్ళటానికి మన ప్రయత్నం మాత్రమే. యూట్యూబుల్లో మనం ఎలా చూసుకుంటామో, యూట్యూబుల్లో ఇప్పుడు మీరు వైరల్ చేస్తుంది ఎలా చూసుకుంటామో, అభిప్రాయం మాత్రమే. ఓటుగా మలచడానికి అక్కడున్న కార్యకర్తలు, అక్కడున్న నాయకులు, వాళ్ళందరూ అక్కడ లోకలున్న నాయకులు కరెక్టా కాదా, ఇవన్నీ కరెక్టా కాదా, రియలా కాదా అనేది అన్నీ చెక్ చేసుకోవాలి. కానీ నాకు మాత్రం బాగా నచ్చింది రాజకీయ రాజధాని ఫైల్స్ ట్రైలర్ సూపర్బ్ నచ్చింది. ఆ ఆ రాజధానిలో ఉన్న అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు వాళ్ళు రోడ్డు మీద ఐదు సంవత్సరాలు పడికాపులు అంటే వాళ్ళ ల్యాండ్ వాళ్ళు ఇచ్చి, వాళ్ళు బ్రహ్మాండమైన భవనంలో ఉండి ల్యాండ్ గవర్నమెంట్కి ఇచ్చి ఈరోజు ఒక రోడ్డు మీద పడుకొని పిల్లల పెళ్ళిళ్ళు చేయలేక, కొడుకులకి ఉద్యోగాలు లేక, వాళ్ళకి తిండి లేక, వాళ్ళ రోడ్ల మీద వాళ్ళ ల్యాండ్ మీద మనం రోడ్డు వేసి, వాళ్ళు మనం అన్నీ కలిపి మనమే అక్కడ హైకోర్టు అన్నీ పెట్టుకొని వాళ్ళు నవ్వు మనం నవ్వుతూ వెళ్ళిపోతుంటే వాళ్ళు అక్కడ రోజు ఏడుస్తూ రోజుగా టెంట్లో కూర్చుంటే ఎంత బాధ అనిపిస్తుందో ఆ ట్రైలర్లో కళ్ళు కట్టినట్టు చూపించాలని నాకు అనిపిస్తుంది.
సార్ ఇందులో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి పాత్రలు ఉన్నాయి, కొడాలి నానిది క్యాసినో ఆ సీన్ కూడా చూపించడం జరిగింది. అంటే మరి రియల్ క్యారెక్టర్స్ని పెట్టి చూ- చూపించారు కదా, మరి ఏమంటారు?
ఆ సినిమా కోసం నాకు తెలియదు, ఆ సినిమా ఎవరిదో కూడా నాకు తెలియదు. నాకు తెలిస్తే నేను చెప్పగలుగుతాను. ఆ సినిమాకు తగ్గట్టు వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఆపుకుంటారు, ఎవరైనా చేసుకుంటారు. సెన్సార్ గైడ్లైన్స్ ఏముందని వాళ్ళని అడుగు, తప్పలేదు. ఎవరికైనా ఒకటే వర్తిస్తుంది. అది ఏంటని నాకు అంత ఐడియా లేదు కాబట్టి దాన్ని కూడా డిస్కస్ చేయను.
సార్ ఇక కోడికత్తి సీను మరి దాదాపు ఐదేళ్ళు జైల్లోనే ఉన్నారు. మరి రీసెంట్గా ఇవాళ హైకోర్టులో ఆయనకు బెయిల్ దొరకడం జరిగింది. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
పోయిన వెడ్నెస్డే నాడే ఇది రిజర్వ్ చేశారు, ఇది మన ఆర్డర్స్ రిజర్వ్ చేశారు హైకోర్టు వారు. ఇవాళ బెయిల్ ఇచ్చారు. న్యాయం జరిగిందని కోరుకుంటారు. ఆ కుటుంబానికి న్యాయం జరిగింది, ఆయనకి న్యాయం జరిగింది. ఆయనకి అది అన్యాయంగా ఆయన అరెస్ట్ చేశారనేది కోర్టు భావించింది కాబట్టి, కోర్టు ఐదు సంవత్సరాలు అలాగ జైల్లో ఉండడం కరెక్ట్ కాదని అనిపించింది కాబట్టి హైకోర్టు వారు ఆ బెయిల్ ఇచ్చి ఉంటారు. షరతులతో కూడిన బెయిలు. జాగ్రత్తగా అబ్బాయి ఉండి ఆ కుటుంబం కూడా ఆదరించి, ఆ కుటుంబం చాలా కష్టాల్లో ఉంది కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటూ అది రావాల్సి వస్తుంది. కనుక ఆ అబ్బాయికి న్యాయం జరిగిందని నేను అనుకుంటున్నా. Is court as per law case decide అవుతుంది. కనుక ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సృష్టి అని అప్పుడు అనుకుంటున్నారు, అది నిజం అవ్వచ్చు.
సార్ ఆయనకు షరతులు అయితే పెట్టడం జరిగింది, మీడియా ముఖంగా ఎటువంటి మాటలు మాట్లాడొద్దు అని చెప్పేసి. అంటే ఆ, ఆయన ఏమన్నా బయట పెట్టే అవకాశం ఉంది అని కొంతమంది మీడియా ముఖంగా ఈ షరతుల్ని తీసేస్తే అని అంటున్నారు. మరి అదేమన్నా జగన్ గారికి ఎఫెక్ట్ పడే అవకాశం
అంటే అందుకని మాట్లాడకూడదు అన్నప్పుడు కేసు కోసం మాట్లాడకూడదు మనం. తర్వాత కోర్టు వారు ఏ డిసిషన్ తీసుకున్న తర్వాత విషయం.
సార్ అప్పుడు ఆ, కోడికత్తి సీన్ జైలుకు వెళ్ళడం ఇటు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కాస్త కారణమైంది ఆ ఇష్యూ అనేది. సో ఇప్పుడు ఈయన బయటకు రావడం చూస్తున్నాం, మరి ఇది ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది జగన్మోహన్ జగన్ గారు?
సార్ ఇప్పుడు అప్పుడు బాయ్ బాయ్ chandrababu అన్నారు, ఇప్పుడు బాయ్ బాయ్ జగన్ గారు అంటున్నారు కదా. కనుక chandrababu నాయుడు గారు బాయ్ బాయ్ చెప్తున్నారు కాబట్టి ఒకటేసారి అన్నీ వస్తున్నాయి. సీట్లు మార్పులు, చేర్పులు, ఒకరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఇక్కడ అక్కడి నుంచి వెళ్ళిపోవడం, పార్టీలో కరెక్ట్గా సంఖ్యత లేక, ఇంకోటి లేక ఇంకోటి లేక తిట్టడానికే పెట్టుకొని మొత్తం టోటల్ అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు, పోలవరం పూర్తి కాలేదు, ఇక ఏది అవ్వలేదు. కాబట్టి జగన్ గారు మళ్ళీ వస్తారనేది కలే కాబట్టి ఇవన్నీ కూడా ఒక కారణం అవ్వచ్చు.
సార్ ఇక పొత్తుల విషయం చూసుకుంటే మరి chandrababu గారు ఢిల్లీ వెళ్ళడం జరిగింది, అమిత్ షా గారితో భేటీ. మళ్ళీ ఇవాళ pawan kalyan గారు కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నారు. మరి బీజేపీతో పొత్తు ఓకే అవుతుందా సార్? ఎలా ఉంటుంది బీజేపీతో ఈ రెండు పార్టీలు కలిసి వస్తే?
మీరు నా అభిప్రాయం అడుగుతున్నారా, పార్టీ అభిప్రాయం అడుగుతున్నారా? నా అభిప్రాయం అయితే బీజేపీతో పొత్తు అయితే వద్దనే చెప్తా. బీజేపీ పొత్తు అనేది వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్ అని నేనంట. అది ఎంత నిజమో ఎంత అబద్ధమో నాకైతే నమ్మకం లేదు. బీజేపీ వాళ్ళు వైసీపీ వస్తే వైసీపీ వైపు ఉంటారు, టీడీపీ వస్తే టీడీపీ janasena బాగుంది కాబట్టి టీడీపీ వైపు ఉంటారు. ఉండి ఒకవేళ మైండ్ గేమ్ ఆడి ఎక్కువ సీట్లు chandrababu నాయుడు గారితో తీసుకొని మళ్ళా pawan kalyan గారిని కూడా తీసుకొని అక్కడ వైసీపీకి న్యాయం చేసి ఇక్కడ దెబ్బతీస్తారేమో టీడీపీ అనే అనుమానం నాకు కాదు, టీడీపీ కార్యకర్తలకు ఉంది. అది ఒక్కసారి chandrababu నాయుడు గారు నిర్ణయం చేయాలి. ఎందుకంటే బీజేపీ ఆడుతున్న మైండ్ గేమ్లు చాలా ఉన్నాయి కాబట్టి ఆ భయం అనేది కార్యకర్తల్లో ఉంది.
వైసీపీ నేతలు కూడా అడుగుతున్నారు సార్, అంటే chandrababu గారు బయటకు వచ్చి బీజేపీతో పొత్తు గురించి చెప్పాలి, అంటే అంతకుముందు బీజేపీ మోసం చేసింది అందుకే ఎన్డీఏ కూటమి నుంచి ఆయన బయటకు వచ్చారని చెప్పారు. మరి ఇప్పుడు మోసం చేసిన బీజేపీతో మళ్ళీ పొత్తెందుకు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాను?
మీ పార్టీ కోసం మీరు చూసుకోవచ్చు కదా, వాళ్ళ పార్టీ కోసం మీకెందుకు బాధ? వాళ్ళ పార్టీ కోసం వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చింది, వాళ్ళు బయటకు వచ్చారు, మళ్ళీ మీరు వెళ్ళారు, స్వాగతం పలికారు, ఇద్దరు కలిశారు. కలిసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఐదు సంవత్సరాలు కలిసే ఉన్నారు, ఇప్పుడు కూడా కలిసే ఉన్నారు. ఆల్రెడీ అక్కడ ఏమైపోతుందని ఆతృతగా మళ్ళీ సెపరేట్ ఫ్లైట్ వేసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రేపు ఢిల్లీ వెళ్తున్నారు. ఆయా ఆల్రెడీ pawan kalyan గారు సాయంత్రం వెళ్తే మీరు రేపు మార్నింగ్ ఢిల్లీ వెళ్ళిపోతున్నారు. మోడీ గారిని కలిసి సార్ సార్ ఏం సార్ మీ పొత్తుల్లో మీరు కలుసుకోకండి సార్, మేము మీకు సపోర్ట్ చేస్తాం సార్, ఇరవై ఐదు సీట్లు మేమే గెలిచిస్తాం సార్ అని మీ వాదన మీరు చెప్పడానికి వెళ్తున్నారు, వాళ్ళ వాదన వాళ్ళు చెప్పడానికి వెళ్తున్నారు. ఏదైనా పెద్దన్న పాత్ర మోడీ గారును బీజేపీ పోషించడానికి రెడీగా ఉంది. కానీ కాంగ్రెస్ అనేది న్యాయమైన పార్టీ, బీజేపీ అన్యాయమైన పార్టీ, అంతే.
సార్ ఈ టీడీపీ janasena సీట్ల కేటాయింపు ఎప్పుడు అనౌన్స్ చేసే అవకాశం ఉంది సార్?
అది నాకు తెలియదు, లోకేష్ గారిని chandrababu గారిని అడగాలి.
Thank you so much sir. Sir ఇక అలాగే రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా కూడా వస్తుంది కదా సార్, ట్రైలర్ కూడా రీసెంట్గా రిలీజ్ అయింది. మరి మీ ఒపీనియన్ ఏంటి సార్ ఆ సినిమా పైన?
ఏమంటే ఇప్పుడు ఇందాకనే చెప్పాను కదా, ఎవరు ఏ సినిమా తీసినా ఎవరు సినిమా తీసినా ఒక అభిప్రాయం మాత్రమే. ఆ అభిప్రాయం జనాల్లోకి వెళ్ళటానికి మన ప్రయత్నం మాత్రమే. యూట్యూబుల్లో మనం ఎలా చూసుకుంటామో, యూట్యూబుల్లో ఇప్పుడు మీరు వైరల్ చేస్తుంది ఎలా చూసుకుంటామో, అభిప్రాయం మాత్రమే. ఓటుగా మలచడానికి అక్కడున్న కార్యకర్తలు, అక్కడున్న నాయకులు, వాళ్ళందరూ అక్కడ లోకల్ ఉన్న నాయకులు కరెక్టా కాదా, ఇవన్నీ కరెక్టా కాదా, రియలా కాదా అనేది అన్నీ చెక్ చేసుకోవాలి. కానీ నాకు మాత్రం బాగా నచ్చింది రాజకీయ రాజధాని ఫైల్స్ ట్రైలర్.
సూపర్బ్ నచ్చింది. ఆ ఆ రాజధానిలో ఉన్న అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు వాళ్ళు రోడ్డు మీద ఐదు సంవత్సరాలు పడికాపులు అంటే వాళ్ళ ల్యాండ్ వాళ్ళు ఇచ్చి వాళ్ళు బ్రహ్మాండమైన భవనంలో ఉండి ల్యాండ్ గవర్నమెంట్కి ఇచ్చి ఈరోజు ఒక రోడ్డు మీద పడుకొని పిల్లల పెళ్ళిళ్ళు చేయలేక, కొడుకులకి ఉద్యోగాలు లేక, వాళ్ళకి తిండి లేక, వాళ్ళ రోడ్ల మీద వాళ్ళ ల్యాండ్ మీద మనం రోడ్డు వేసి వాళ్ళు మనం అన్నీ కలిపి మనమే అక్కడ హైకోర్టు అన్నీ పెట్టుకొని వాళ్ళు నవ్వు మనం నవ్వుతూ వెళ్ళిపోతుంటే వాళ్ళు అక్కడ రోజు ఏడుస్తూ రోజుగా టెంట్లో కూర్చుంటే ఎంత బాధ అనిపిస్తుందో ఆ ట్రైలర్లో కళ్ళు కట్టినట్టు చూపించాలని నాకు అనిపిస్తుంది.
సార్ ఇందులో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి పాత్రలు ఉన్నాయి. కొడాలి నానిది క్యాసినో ఆ సీన్ కూడా చూపించడం జరిగింది. అంటే మరి రియల్ క్యారెక్టర్స్ని పెట్టి చూ- చూపించారు కదా, మరి ఏమంటారు?
ఆ సినిమా కోసం నాకు తెలియదు, ఆ సినిమా ఎవరిదో కూడా నాకు తెలియదు. నాకు తెలిస్తే నేను చెప్పగలుగుతాను. ఆ సినిమాకు తగ్గట్టు వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఆపుకుంటారు, ఎవరైనా చేసుకుంటారు. సెన్సార్ గైడ్లైన్స్ ఏముందని వాళ్ళని అడుగు, తప్పలేదు, ఎవరికైనా ఒకటే వర్తిస్తుంది. అది ఏంటని నాకు అంత ఐడియా లేదు కాబట్టి దాన్ని కూడా డిస్కస్ చేయను.
సార్ ఇక కోడికత్తి సీను మరి దాదాపు ఐదేళ్ళు జైల్లోనే ఉన్నారు. మరి రీసెంట్గా ఇవాళ హైకోర్టులో ఆయనకు బెయిల్ దొరకడం జరిగింది. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
పోయిన వెడ్నెస్డే నాడే ఇది రిజర్వ్ చేశారు, ఇది మన ఆర్డర్స్ రిజర్వ్ చేశారు హైకోర్టు వారు. ఇవాళ బెయిల్ ఇచ్చారు. న్యాయం జరిగిందని కోరుకుంటారు. ఆ కుటుంబానికి న్యాయం జరిగింది, ఆయనకి న్యాయం జరిగింది. ఆయనకి అది అన్యాయంగా ఆయన అరెస్ట్ చేశారనేది కోర్టు భావించింది కాబట్టి, కోర్టు ఐదు సంవత్సరాలు అలాగ జైల్లో ఉండడం కరెక్ట్ కాదని అనిపించింది కాబట్టి హైకోర్టు వారు ఆ బెయిల్ ఇచ్చి ఉంటారు. షరతులతో కూడిన బెయిలు, జాగ్రత్తగా అబ్బాయి ఉండి ఆ కుటుంబం కూడా ఆదరించి, ఆ కుటుంబం చాలా కష్టాల్లో ఉంది కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటూ అది రావాల్సి వస్తుంది. కనుక ఆ అబ్బాయికి న్యాయం జరిగిందని నేను అనుకుంటున్నా. Is court as per law case decide అవుతుంది. కనుక ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సృష్టి అని అప్పుడు అనుకుంటున్నారు, అది నిజం అవ్వచ్చు.
సార్ ఆయనకు షరతులు అయితే పెట్టడం జరిగింది, మీడియా ముఖంగా ఎటువంటి మాటలు మాట్లాడొద్దు అని చెప్పేసి. అంటే ఆ, ఆయన ఏమన్నా బయట పెట్టే అవకాశం ఉంది అని కొంతమంది మీడియా ముఖంగా ఈ షరతుల్ని తీసేస్తే అని అంటున్నారు. మరి అదేమన్నా జగన్ గారికి ఎఫెక్ట్ పడే అవకాశం?
అంటే అందుకని మాట్లాడకూడదు అన్నప్పుడు కేసు కోసం మాట్లాడకూడదు మనం. తర్వాత కోర్టు వారు ఏ డిసిషన్ తీసుకున్న తర్వాత విషయం.
సార్ అప్పుడు ఆ, కోడికత్తి సీన్ జైలుకు వెళ్ళడం ఇటు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కాస్త కారణమైంది ఆ ఇష్యూ అనేది. సో ఇప్పుడు ఈయన బయటకు రావడం చూస్తున్నాం. మరి ఇది ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది జగన్మోహన్ జగన్ గారి?
సార్ ఇప్పుడు అప్పుడు బాయ్ బాయ్ chandrababu అన్నారు, ఇప్పుడు బాయ్ బాయ్ జగన్ గారు అంటున్నారు కదా. కనుక chandrababu నాయుడు గారు బాయ్ బాయ్ చెప్తున్నారు కాబట్టి.